సత్యసాయి జిల్లాలో రాజకీయ వేడి చెలరేగింది. నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంపై టీడీపీ కార్యకర్తల దాడిపై హిందూపూర్ ఇన్ఛార్జ్ దీపికను పరామర్శించేందుకు హిందూపూర్ వెళ్లే క్రమంలో మాజీ మంత్రి, ప్రస్తుత వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ను పోలీసులు అడ్డుకున్నారు. దీనికి నిరసనగా ఆమె రోడ్డుపై కూర్చుని ఆందోళన చేపట్టారు. నిన్న హిందూపూర్లో వైసీపీ కార్యాలయంపై తెలుగుదేశం పార్టీ అనుచరులు దాడి చేసిన ఘటనతో ఉద్రిక్తత పెరిగింది. ఈ నేపథ్యంలో హిందూపూర్ ఇన్ఛార్జ్ దీపికను పరామర్శించడానికి వెళ్తున్న మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ను పోలీసులు పెనుగొండ వద్ద ఆపేశారు. దీంతో ఆగ్రహించిన ఉషశ్రీ చరణ్ తన అనుచరులతో కలిసి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పోలీసులతో వాగ్వాదం చేస్తూ హిందూపూర్ వెళ్లడం తప్పేంటని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో ప్రజా సమస్యలు ప్రస్తావించడం మామూలే అని, కానీ దానికి రాజకీయ కార్యకలాపాలపై దాడులు చేయడం సరైన పద్ధతి కాదని వ్యాఖ్యానించారు. అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ, జగన్ మరియు ఇతరులపై ఏమైనా మాట్లాడొచ్చని, కానీ ఇతరుల అభిప్రాయం చెప్తే విర్రవీగడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని అన్నారు. హౌస్ అరెస్టులు, నిరసనల అణిచివేతలు ఎన్డీఏ పార్టీ భ్రమ తప్ప మరేమీ కావని ఉషశ్రీ చరణ్ వ్యాఖ్యానించారు. హిందూపూర్ దాడి చుట్టూ రాజకీయ ఉద్రిక్తత పెరుగుతున్న వేళ ఉషశ్రీ చరణ్ ధర్నా కొత్త చర్చకు దారితీస్తోంది.
వాళ్ళు ఈరోజు చెప్తున్నారు, మీరు ఏదైనా మాట్లాడితే మేము ఊరికే ఉంటామని. నేను ఒకే మాట అడుగుతున్నాను బాలకృష్ణ గారిని. బాలకృష్ణ గారు, మీరు కూడా third time M L A, three times M L A అయినారండి. ప్రతి ఒక్క కౌంటర్ కి పాలిటిక్స్ లో ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, ఒక సోషల్ మీడియా ఉంటుంది, ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ప్రెస్ అడ్రస్ ఉంటుంది. ట్విట్టర్ హ్యాండిల్ చేయండి, ఇన్స్టా హ్యాండిల్ చేయండి, ఫేస్బుక్ హ్యాండిల్ చేసుకోండి. దీని ద్వారా మీరు మెసేజ్ చేయడానికి మీరు ఫెయిల్యూర్ అయ్యి మళ్ళీ మీరైతే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా వాక్యం మాట్లాడొచ్చు, మీరు సైకో గారు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. అయితే మనలో నీతి నిజాయితీగా ఏముంది, అది ఒక డెవలప్మెంట్ కి పాల్పడండి బాలకృష్ణ గారు. మీరు దయచేసి డెవలప్మెంట్ చేయండి హిందూపురం అని అడిగితే ఈరోజు టీడీపీ ఉండాలని వచ్చి వాళ్ళందరూ వచ్చి మన పైన దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని ఇట్లే విడిచిపెడితే లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ లో అసలు ఆంధ్రప్రదేశ్ లో ఉందా లేదో అనేది one million dollar one million dollar question అయితే ఉంది. ఈరోజు ఒకటే మాట అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, మీరు democracy is for the people, by the by the people and to the people అన్నారు. ఈ రోజు జరుగుతున్న రావణ కాష్ట రాజకీయం మీరు చూస్తుంటే నిజంగా టీడీపీ టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇండ్లకు నొగ్గుతున్నారు, ఆస్తుల్ని అక్రమంగా అక్రమంగా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. ఇది మేము చెప్పలేదు, పవన్ కళ్యాణ్ గారు నిన్న మొన్న ఎక్కడ సోషల్ మీడియాలో ట్రోల్ అయింది చూసినాం. అదేవిధంగా ఈ రోజు పార్టీ ఆఫీస్ పైన మీరు వస్తున్నారంటే రేపు నిజంగా ఉమెన్ సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది, చిల్డ్రన్ సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది, మహిళలకు రక్షణ ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఆ వాళ్ళందరి పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చార్జ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డెఫినెట్ గా మేము పోరాడతాం. మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి ఇట్లా రోడ్డు పైన ఇట్లా రోడ్డు పైన ఆపి రీటైన్ చేస్తే అసలు ఉద్యమం ఆగుతుంది అని పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికార యంత్రాంగం అనుకుంటే, అదే విధంగా కూటమి ప్రభుత్వము, ఈ జిల్లా మంత్రి సవితమ్మ వీళ్ళంతా అనుకుంటే మీరు భ్రమలో ఉన్నారు.